Hi friends, welcome to S K S H vlogs. ఈరోజు మనమైతే వేడి వేడి చేపల కూర వండుతున్నాను. కుతకుతలాడుతూ చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్ ఈ చేపల కూర. ఇది ఈజీ పద్ధతిలోనే మనం తయారు చేసేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో బయట వెదర్ అంతా చాలా చల్లగా ఉంది. ఇంట్లో ఇలా వేడి వేడిగా చేపల కూర చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్. ఈ మీ చేపల కూరని ఎలా తయారు చేసుకోవాలో, ఈజీ వేలో ఎలా చేసుకోవాలో మీకు తయారు చేసి చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు చేపల ఇగురు చేస్తున్నాను. చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. తయారు చేయడం చూద్దాం. ముందుగా చేపలు తీసుకుని శుభ్రం చేసుకుని, నేను పండుగ చేపను తీసుకున్నాను. ఏ చేపతో అన్నా మీరు ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ చేపను కడిగి శుభ్రం చేసుకుని సాల్టు, రెండు స్పూన్ల కారం వేసుకుని చేపల ముక్కలకి అన్నిటికీ పట్టించాలి. చేప ముక్కలు అన్నిటికీ ఇలా కలుపుతూ అన్ని చేపలకి పట్టేలాగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ మసాలా గ్రేవీ కోసం రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు మీడియం సైజు టమాటాలు, కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, లవంగీలు, యాలకులు వేసుకొని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకుందాం. ముందుగా ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, లవంగాలు, యాలకుల్ని కొంచెం బరక్గా పేస్ట్ చేసుకొని అవన్నీ పేస్ట్ కొంచెం పేస్ట్ అయిన తర్వాత టమాటా కూడా వేసుకుని మెత్తటి పేస్ట్ చేసుకుందాం. ఈ ఈ కూరకి ఈ పేస్ట్ వల్ల కొంచెం గ్రేవీ వచ్చి కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకుని ఇలా మెత్తటి పేస్ట్ పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత ఈ ఈ కూరకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్ కూరలకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్టీగా బాగుంటాయి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ ఆయిల్లో ఉల్లిపాయని కొంచెం పచ్చి స్మెల్ పోయి కొంచెం ఫ్రై అయిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ గ్రేవీ కర్రీకి మనకి ఎంత పేస్ట్ అయితే కావాలో అంత పేస్ట్ చేసుకుని వేసుకుందాం. ఆ పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయి బాగా వేగాలి. కొంచెం మూత పెట్టి మగ్గించుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆయిల్లో మా ఉల్లిపాయలతో పాటు ఈ పేస్ట్ కూడా బాగా వేగి పేస్ట్ అంతా పచ్చి స్మెల్ పోయి దగ్గర పడేంత వరకు వేయించుకుందాం. ఈ గ్రేవీ కర్రీకి ఇది కొంచెం చిక్కటి గ్రేవీని ఇస్తుంది. చేప ముక్కలు కూడా ఈ మసాలా అంతా పట్టి కూర చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ ప్రాసెస్లో చేసుకోవడం చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నా నేను ఎలా చేస్తున్నానో మీ అందరికీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ఇలా వేగిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుని కలుపుకుంటూ గ్రేవీ అంతటికి ఉప్పు కారం పసుపు పట్టి వరకు ఫ్రై పట్టి వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ అడుగు పెట్టకుండా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా అన్నీ పట్టిన తర్వాత కొంచెం మూత పెట్టి మసాలాకు అంతా పట్టే వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. చేపల కూరలో చాలా చేప వెరైటీ చేపలు ఉంటాయి, చాలా టేస్టీ చేపలు. పండుగప్ప చేప చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ అంతా తేరి అంతా వేగిన తర్వాత ముందుగా ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలు కూడా ఇందులో వేసుకొని మగ్గనిద్దాం. చేపలన్నీ ఒకేసారి వేసేయకుండా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క వేసుకుంటూ చేపల్ని ఇలా నెమ్మదిగా వేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి వేసేస్తే విరిగిపోతుంది చేప, చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి గరిటె పెట్టకుండా కలుపుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళాలి. చేపలన్నీ ఇందులో వేసిన తర్వాత కొంతసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా చేప ముక్కలన్నిటినీ వేసి మూత పెట్టేసి కొంతసేపు మగ్గనిచ్చామంటే చేపల్లో ఉండే వాటర్ కొంచెం ఇంకిపోయి చేప కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఆ గ్రేవీ అంతా చేప ముక్కలకి పడుతుంది. చేపల్ని గరిటతో కలిపేస్తే విరిగిపోతాయి కాబట్టి ఇలాగా కల్ ప్యాన్ని తిప్పుకుంటూ మసాలా అంతా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఒకవైపు మగ్గిన తర్వాత నెమ్మదిగా చేప ముక్కల్ని రివర్స్ చేసుకుని ఇంకోవైపు కూడా మసాలా అంతా పట్టేలాగా మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్లో ఇలా మగ్గుతూ ఉంటూ చేపల్లో ఉండే వాటర్ తగ్గి కూ మసాలా అంతా చేప ముక్కలు పట్టి కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టి మగ్గించి మళ్ళీ తీసి ఆయిల్ అంతా కొంచెం తేరి ముక్కలుగా కొంచెం వేగిన తర్వాత మనకి ఎంత గ్రేవీకి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత వాటర్ వేసుకుని ముక్కలన్నింటినీ ఉడకనివ్వాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత గరిటె పెట్టకుండా ఇలా ప్యాన్ని తిప్పుకుంటూ ఇలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ వాటర్ మసాలా అంతా ముక్కలతో ఉడికి చేప చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎంత చిక్కటి గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకుంటే సరిపోద్ది. మరీ ఎక్కువ వేసేసినా కూర చాలా పలచగా ఉంటుంది. ఇలా వాటర్తో పాటు మసాలా అంతా పట్టి ఉడికే వరకు కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మూత తీసి కొంచెం చిక్కపడిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ముక్కలకి పట్టనివ్వాలి. కూరకి మంచి టేస్ట్ని ఇచ్చేది కొత్తిమీర. లాస్ట్లో ఈ కొత్తిమీర కూడా వేసుకుందాం. ఈ మసాలా కొత్తిమీర అన్నీ స్మెల్ ముక్కలకు పట్టే వరకు కొంచెం కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
ఇలాగే ఏ చేపలతో చేసుకున్నా ఇదే పద్ధతిలో చేస్తే చిక్కటి గ్రేవీతో చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. నెమ్మదిగా ఉడికిన తర్వాత మూత తీసుకుని ముక్కలన్నీ బాగా ఉడికి ఉడికిపోయాయి. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఉప్పు, సాల్ట్, కారం అన్నీ చెక్ చేసుకుని చేప ముక్క ఉడికిపోయింది కాబట్టి కొంచెం చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆయిల్ కూడా పైకి తేరుతుంది. చిక్కబడ్డ తర్వాత మంచి కలర్తో మంచి స్మెల్తో చేప ముక్కలు అలా ఉడుకుతూ ఉంటే ఎంతో టేస్టీగా అనిపించింది కూర. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. మనం ఏ చేపతోన్నా ఇదే పద్ధతిలో తయారు చేసుకోవచ్చు. చేపల పులుసు కూడా చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో ఒకసారి ఈ కూర ట్రై ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మా పిల్లలకి ఎంతో బాగా నచ్చింది. ఇలా వేడి వేడి అన్నంలో ఈ చేపల కూర వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please friends, support me. Bye bye friends.